ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. వాస్తు శాస్త్రంలో రాళ్ల ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉందని మనందరికీ తెలిసిందే. రాళ్ల ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. రాళ్ల ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అంతేకాకుండా మనం అనుకున్న కోరికలు వెంటనే నెరవేరడమే కాకుండా ఇల్లు మొత్తం సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉంటుంది. ఇంతకీ రాళ్ల ఉప్పుతో ఎటువంటి పరిహారాలు పాటిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మథనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది. అలాగే రాళ్ల ఉప్పు కూడా సముద్ర గర్భం నుంచే తయారయ్యింది. కాబట్టి రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి వెంటనే గట్టెక్కాలంటే ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయాలని పండితులు అంటున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం చాలా ప్రభావవంతమైన నివారణలో ఒకటి. అలాగే ఉప్పు పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. రాళ్ల ఉప్పుకు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది. డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతుంటే వెంటనే రాళ్ల ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్తుంటే ఇంటి నుండి బయలుదేరే ముందు మీరు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు వెళ్ళిన పని విజయవంతంగా పూర్తి అవుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఒక పేపర్లో చిటికెడు రాళ్ల ఉప్పును వేసి మడత పెట్టి దాన్ని డబ్బులు దాచే ప్రదేశంలో పెడితే మీకున్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. శుక్రవారం రోజున రాళ్ల ఉప్పును కొనుగోలు చేయడం వల్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఇంటిని శుభ్రం చేసే నీటిలో చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ రాళ్ల ఉప్పును వేసి వారానికి ఒకసారి ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. దీంతో ఆర్థిక రాబడి మెరుగుపడుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది. అలాగే వారానికి రెండు సార్లు స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు మీ దగ్గరికి రావు. మానసిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఉప్పును ఎవరి చేతి నుండైనా అందుకుంటే వారి చెడు మొత్తం మీకు వస్తుందని పెద్దలు అంటుంటారు. కాబట్టి పొరపాటున కూడా ఉప్పును చేతితో ఎవరికీ ఇవ్వకండి. అదే విధంగా ఒక గ్లాస్ నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి ఆ గ్లాసును మీ ఇంటి నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మీ ఇంటి సంపద పెరుగుతుంది. అలాగే మీ ఇంట్లోని ప్రతి మూలలో ఉప్పు గిన్నెను పెట్టండి. గిన్నెలో ఉన్న ఉప్పును ప్రతి పదిహేను రోజులకు మారుస్తూ ఉండాలి.
ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఆర్థిక సమస్యలతో, డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు రాత్రిపూట ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు. ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పు, కొంచెం పసుపు, కుంకుమ వేసి ఆ పాత్రను మీ ఇంట్లో ఎవరికీ తెలియకుండా ఎవరూ చూడని ఏదో ఒక మూలన పెట్టండి. ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టుకోవచ్చు. ఆ తరువాత ఉప్పు రంగు నలుపు రంగులోనికి మారుతుంది. అలా మారిన వెంటనే ఆ ఉప్పు పాత్రను తీసేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది. ఎవరికీ తెలియకుండా చేస్తేనే ఫలితం ఉంటుంది, లేదంటే ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలాగే ఒక గాజు గిన్నెను తీసుకొని అందులో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఆ గిన్నెను బాత్రూంలోని ఒక మూలన ఉంచండి. ఈ ఉప్పు గిన్నెపై నీళ్లు పడకుండా జాగ్రత్త పడాలి. నీళ్లు పడితే ఉప్పు కరిగిపోతుంది. ఒకవేళ నీళ్లు పడి ఉప్పు కరిగిపోతే ఆ ఉప్పు నీటిని తీసేసి ఆ గిన్నెలో కొత్త ఉప్పు వేసి అదే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికున్న దృష్టి దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొంచెం రాళ్ల ఉప్పు వేసి మూట కట్టి ఆ మూటను మీ ఇంటి ముందు గుమ్మానికి కానీ లేదంటే బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ యొక్క షాప్ ముందు కానీ ఉప్పు మూటను కట్టండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ దూరమైపోతుంది. ఇలా చేయడం వల్ల అదృష్టం బాగా పెరిగి చెడు ప్రభావాలు, దిష్టి వంటివి తొలగిపోతాయని వాస్తు నిపుణులు అంటున్నారు. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలన్నా, ఇద్దరి మధ్య ఉన్న విభేదాలు తొలగిపోవాలన్నా పడక గదిలో ఒక మూలన ఉప్పు వేసిన గిన్నెను పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉండాలి. ఎవరి ఇళ్లల్లో అయితే డబ్బు కొలతతో బాధపడుతున్నారో, అలాగే వ్యాపారాల్లో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పు, పసుపు, కుంకుమ, పూలను వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఆ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పు, నాలుగు లవంగాలు వేసి ఇంట్లో ఎవ్వరికీ కనిపించని మూలన ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు రాక సజావుగా ప్రారంభమై ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే అతను ఉప్పును దానం చేయాలి. ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు బలపడతాడు. ఇంట్లో ప్రతికూల శక్తులు ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యుల ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది. అలాగే అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఒక గాజు సీసాలో ఉప్పు నింపి మీ మంచం కింద తల దగ్గర ఉంచండి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ ఉప్పును మారుస్తూ ఉండండి. ఈ పరిహారం చేస్తే ఇంట్లోని ఆర్థిక పరిస్థితి, ఇంటి సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మంగళవారం రోజు రాత్రిపూట ఉప్పును తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదల్లో వేస్తే మీ అదృష్టానికి తిరుగుండదు.
పట్టిందల్లా బంగారం అవుతుంది. అయితే కొంతమంది ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా కానీ అలా వచ్చిన డబ్బు ఇలా వెళ్ళిపోతుంది. అలాంటి వారు ఈ చిన్న పరిహారం పాటించండి. ఒక న్యూస్ పేపర్ మీద ఉప్పు వేసి ఆ ఉప్పు పైన ఒక కొత్త కుండను పెట్టండి. మీకు బయట నుంచి వచ్చిన డబ్బు ఏమైనా ఉంటే ఆ డబ్బును ఆ కుండలో వేసి ఒక రాత్రి గడిచాక కుండలో ఉన్న డబ్బును తీసుకెళ్లి మీ బీరువాలో పెట్టుకోండి. అప్పుడు మీ డబ్బు ఖర్చు అవ్వకుండా నిల్వ ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అలా మూడు నెలల వరకు చేసి ఆ తరువాత ఆ ఉప్పును పారుతున్న నీటిలో పడేయండి. ఎవరైతే పైన చెప్పిన ఉప్పు పరిహారాలు పాటిస్తారో వారు అతి త్వరలోనే కోటీశ్వరులు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.